దేశం శిరీష? ఈ లోకంలో ఉండవా లేకపోతే వేరే లోకం? అడుగుతుంది ఏంది? ఏ శిరీష అని అడుగుతున్నా.
నేను పైన లోకంలో ఉంటా.
నీకు ఎవరు కావాలి?
మీరే కావాలి. అవును.
అరే రాంగ్ నెంబర్ అంటుంటే ఇంటలేదు.
తనని కూడా మర్చిపోయినావా చిన్న? నీ బెస్ట్ ఫ్రెండ్ కదా అతను. నువ్వు ఇంటికి రా, నీ పని చెప్తా. హాయ్ అందరికీ, welcome back to my youtubechaneel. నేను మీ sowjichinnavideos. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఆయన కాల్ చేసి ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. మా ఆయన నా గొంతు గుర్తుపడతాడా లేదా అని, ఎలా రియాక్ట్ అవుతాడు, ఏ విధంగా మాట్లాడతాడు నాతోనే అనేది చూసేద్దాం ఇప్పుడు మనం. Hello hello
hello hello,
hello, చిన్న నా మాట్లాడేది?
మీరెవరు?
నేను ఎవరో తెలియదా నీకు?
ఆ? హలో
హలో
హలో,
హలో చిన్న,
ఎవరు? హలో ఎవరు?
నేను చిన్న నీ కాలేజ్ మేట్ని,
మీ ఫ్రెండ్?
కాలేజ్ మేట్ ఫ్రెండ్ని.
కాలేజ్ ఫ్రెండా? మీ పేరేంటి?
శిరీష.
ఏ శిరీష?
శిరీష అన్నా కూడా గుర్తుపట్టలేదా చిన్న నన్ను?
ఏ శిరీష అమ్మ? హలో,
మీ గ్యాంగ్లో లాస్ట్కి వచ్చిన శిరీషని.
నాగా అమ్మ నంబర్ తీసుకొని కాల్ చేయండి.
మీరు చిన్న కాదా?
ఆ?
మీ పేరు చిన్న కాదా?
అవును, నా పేరు చిన్ననే.
మరి నేను ఫోన్ చేసింది నాకే.
నువ్వెవరు?
నేను నీ క్లాస్మేట్ అని అన్నా, నా పేరు శిరీష అని అన్నా, అయినా గుర్తుపట్టలేదా చిన్న నన్ను?
ఉమ్, నా క్లాస్మేట్ శిరీష అని ఎవరు లేరమ్మా.
ఒకసారి గుర్తు తెచ్చుకో.
రాంగ్ నెంబర్ అమ్మ, పెట్టుకో పెట్టు.
హలో, మళ్ళీ ట్రై చేద్దాం.
హలో,
హలో చిన్న, నన్ను మర్చిపోయావా?
ఎవరమ్మా నువ్వు? అసలు ఎందుకు కాల్ చేస్తున్నావు నాకు?
చాలా రోజులు అయ్యింది చిన్న మాట్లాడి, అందుకే ఒకసారి మాట్లాడదామని ఫోన్ చేసిన.
ఎవరితో? నాతోట?
అవును.
జోకులు చేస్తున్నావు?
నువ్వు ఎవరు నువ్వు అసలు?
అయితే నవ్వు చిన్న, నేను జోక్ చేస్తుంటే.
ఏంది?
హలో, మంచిగా మాట్లాడు చిన్న, నన్ను గుర్తుపట్టలేదా?
ఎవరు మేడం మీరు? నాకెందుకు కాల్ చేస్తుర్రు?
నేను శిరీషని.
ఏ శిరీష?
బి శిరీష.
బి శిరీషనా? జోక్ చేస్తున్నా నేను. ఏ అంటే నువ్వు బి అంటావు.
అయితే నవ్వండి చిన్న, నేను జోక్ చేస్తే.
అమ్మా నేనెందుకు నవ్వాలా? నువ్వు జోక్ చేస్తావు, నువ్వు నాకెందుకు ఫోన్ చేసినావు? నీకు ఏం కావాలా?
మీరే కావాలి, మీతో మాట్లాడదామని ఫోన్ చేసిన.
అమ్మా ఈ నంబర్ ఎవరిది కూడా నాకు తెలియదు. ఎవరు మీరు?
నేను చిన్న శిరీషని, గుర్తుపట్టలేదా? నేను గుర్తు రావట్లేదా?
అదే అడుగుతున్నా.
నేను
అదే అడుగుతున్నా తల్లి, ఏ శిరీష, ఏ దేశం శిరీష, ఈ లోకంలో ఉండాలా లేకపోతే వేరే లోకం? అడుగుతుంది ఏంది? ఏ శిరీష అని అడుగుతున్నా.
పైన లోకంలో ఉంటా.
పైన లోకమా?
అవును.
అరే రాంగ్ నెంబర్ అంటుంటే ఏంటలేదు అమ్మ, రాంగ్ నెంబర్.
చిన్న చిన్న పక్కన వాళ్ళ ఆఫీస్లో ఫ్రెండ్ కూడా రాంగ్ నెంబర్ రాంగ్ నెంబర్ పెట్టే పెట్టే అంటుంది. నాకేమో నవ్వు అస్సలు ఆగట్లేదు. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం.
హలో
ఎందుకు చిన్న అలా కట్ చేస్తున్నావు ఫోను?
మేడం, మీరు ఖాళీగా ఉంటే ఎవరికైనా మీరు వేరే వేరే వాళ్ళకి ఎవరైనా కాల్ చేసుకుని నేను పనిలో ఉన్నా, నాకెందుకు మీరు దమ్ దమ్ చేస్తున్నా నాకు అర్థం కాదు.
చిన్న ఒక నిమిషం.
అభినయ్ ట్రూ కాలర్ ఉందా? ప్రాబ్లం ట్రూ కాలర్ ఉందా? ప్రాబ్లం. ఎవరు కావాలి
హలో,
మీకు? ఎవరు కావాలి?
మీరే కావాలి.
నేనే కావాలా?
అవును,
ఎవరు తల్లి నువ్వు?
నేను శిరీష అని చెప్తున్నా కదా చిన్న, ఎందుకు అలా చేస్తున్నావు? నేను తెలియదా నీకు?
నేను నా పిల్లలతో కూడా ఎన్ని రోజులు ఎంతసేపు మాట్లాడినా నీకు ఎవరు కావాలి చెప్పమ్మా.
అబ్బా, నీకు పెళ్ళి కూడా అయిందా చిన్న? ఎప్పుడు చేసుకున్నావు? నాకు చెప్పలేదు.
నా పెళ్ళి నీకెందుకు చెప్పాలమ్మా, నాకేంది?
ఎంతైనా మనమిద్దరం క్లాస్మేట్ కదా చిన్న.
క్లాస్మేట్? నా క్లాస్మేట్ ఎవరు శిరీష?
అవును, ఒకసారి గుర్తు తెచ్చుకో.
ఏడుంటావు నువ్వు? ఇక్కడ ఏ ఏరియా? ఎక్కడ ఉంటావు?
నేను ఈడ హైదరాబాద్లోనే ఉంటాను.
తల్లి హైదరాబాద్ అనే ఎక్కడ ఉంటావు అని అడిగాను. హైదరాబాద్ నువ్వు హైదరాబాద్లో ఒక్కదాని లేవు శిరీష అని చాలా మంది వేల మంది ఉంటారు.
అంటే నన్ను గుర్తు, ఇప్పుడు నా డీటెయిల్స్ చెప్తేనే గుర్తుపడతావా, లేకుంటే గుర్తుపట్టవా?
మీకేం కావాలి చెప్పండి. నేను అనుకున్నావు అమ్మా, నేను గుర్తుపట్టడానికి లేకుంటే నువ్వు నా మీకు ఏం కావాలి చెప్పండి.
మీరే కావాలి, మీతో మాట్లాడదామని ఫోన్ చేసిన.
ఇచ్చా మీకు ఫోన్ పెట్టండి.
ఎందుకు చిన్న అలా ఊకే కాల్ కట్ చేస్తున్నావు? మాట్లాడితే ఏమవుతుంది మీకు?
హలో, నేను వర్క్లో ఉన్నా, మీకు టైంపాస్ కాకపోతే కస్టమర్ కేర్కి కాల్ చేసి మాట్లాడుకోండి. నన్ను నాకెందుకు చిరాకు చేస్తుంది?
ఇప్పుడు మాట్లాడారా నాతోని?
ఏందమ్మా నీకు టైంపాస్ లేకపోతే మీ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుకో, నాతో ఏం మాట్లాడుతాను?
మీరే కదా నా బాయ్ ఫ్రెండ్.
నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడక. సరే నంబర్ పెట్టు, రాంగ్ నంబర్.
హలో చిన్న, I love you. I love you అనేసరికి కట్ చేసిండు మా ఆయన. నా గొంతే గుర్తుపట్టట్లే, ఏం చేయాలో వీడికి. మళ్ళీ ఒకసారి కాల్ చేస్తా, ఇప్పుడు గుర్తుపట్టకపోతే చెప్తా వీడి సంగతి. ఇప్పుడు
పిచ్చి లేచిందా మీకు? మనిషేనా మనుషులేనా మీరు అసలు?
చిన్న, I love you.
ఎవరు కావాలి మీకు?
మీరు లేకపోతే నేను ఇప్పుడే చచ్చిపోతా చిన్న.
చచ్చిపోతావా?
అవును.
All scores and your observation on CCHs and GT.
Hello Hello, ఏమైంది చిన్న మాట్లాడతలేవు?
Hello,
నేను మాట్లాడేది నీతోనే.
చెప్పండి. హలో,
ఎందుకు చిన్న ఇట్లా మాట్లాడతాను?
అసలు ఎవరమ్మా నువ్వు? ఈ తలకాయ నాకు ఎవరు నువ్వు చెప్పు అసలు.
నేను చిన్న శిరీషని అని చెప్తున్నా కదా, నీ క్లాస్మేట్ శిరీషని. నేను అన్నీ చెప్తున్నా నా డీటెయిల్స్, అయినా నీకు గుర్తు రావట్లేదా నేనెవరో?
శిరీష ఎవరమ్మా? నీ ఎక్కడ ఉంటావు చెప్పు నువ్వు. శిరీష అంటే నా ఫ్రెండ్ శిరీష ఉంది కానీ నువ్వు ఎక్కడ?
చెప్.
మా శిరీష గొంతు కాదు నేను.
మరి ఎవరిది?
శిరీష అంటే ఏ శిరీష అని అనుకోవాలి నేను?
నా వాయిస్ కూడా గుర్తుపట్టలేదా మీరు?
నీ వాయిస్ గుర్తుపట్టిక నీకు ఐశ్వర్య రాయ్ గారు లేకుంటే నువ్వు వేరే వాళ్ళ? నువ్వు ఎవరమ్మా? నన్ను ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు చెప్పు.
పో చిన్న, ఇక నీతో నాకు దోస్తు కటి. మన క్లాస్మేట్లో ఒక అబ్బాయి ఉంటాడు చూడు, ఆ అబ్బాయి ఇచ్చిండు నీ నంబర్.
ఎవడాడు? వాడి పేరు చెప్పు.
తనని కూడా మర్చిపోయినావా చిన్న? నీ బెస్ట్ ఫ్రెండ్ కదా అతను.
పిచ్చి పట్టింది ఏంది నీకు? వాడి పేరు చెప్పండి తన మర్చిపోతావు అంటావు.
తన పేరు చెప్తే నన్ను గుర్తుపడతావా?
అరే నీకు నా నంబర్ ఇచ్చిన ఎదవ ఎవడు?
ఎందుకు చిన్న అలా బెస్ట్ ఫ్రెండ్ని తిడతారా ఎవరైనా?
ఓకే మేడం, మీకు నా నంబర్ ఇచ్చిన నా
మేడం కాదు చిన్న, నేను శిరీషని.
అదేనమ్మా, నీకు నంబర్ ఇచ్చిన నా దోస్త్ ఎవరు అని అడుగుతున్నా.
అతని పేరు చెప్తా, నన్ను గుర్తుపడతారా?
చెప్పు, ఆయన పేరు చెప్పు.
గుర్తుపడతా అంటే చెప్తా.
చెప్పమ్మా, గుర్తుపడతా చెప్పు. ఎవరు ఆయన? మీ ఫ్రెండ్ పేరు చెప్పు, లేకపోతే వాడు నా ఫ్రెండో మీ ఫ్రెండో చెప్తా చెప్పండి.
కృష్ణ.
కృష్ణనా?
గుర్తొచ్చిందా?
ఏ స్కూల్ మీది? ఏ స్కూల్?
Primary school.
కాలేజా స్కూలా? కాలేజా స్కూలా? ఏ స్కూల్ అమ్మా?
ప్రైమరీ స్కూల్ చిన్న.
సరే కానీ అసలు నువ్వు నా దోస్తు కానీ నీకేం కావాలి చెప్పు.
మీరే కావాలి.
నీకేం కావాలమ్మా?
మీరే కావాలని అప్పటి నుంచి చెప్తున్నా కదా చిన్న.
పిచ్చియా మీకు?
ఎందుకు చిన్న అలా మాట్లాడతాను?
ఆ? ఎందుకమ్మా?
నా పేరు చెప్పిన కదా శిరీష అని.
హలో
శిరీష అని పిలవచ్చు కదా ఒకసారి.
శిరీష.
అవును.
I
difficult पूछता कौन ले रहे हो, ट्रांसफर कर रहे हो, they will ask there is a
ఏ శిరీష అమ్మా?
నా పేరు B Sirisha.
reference number only or not. I want to know the status. कौन सा रेफरेंस नंबर, क्या की reference number?
నేను ఈడ హైదరాబాద్లో ఉంటా.
I can see there is a transaction narration.
నీ ఫ్రెండుని.
హ్మ్.
ఇన్ని డీటెయిల్స్ చెప్పినా నా వాయిస్ కూడా గుర్తుపట్టట్లేను.
That's why FRN
చెప్పండి.
ఏమైంది చిన్న అలా మాట్లాడుతున్నావు?
హలో.
నన్ను గుర్తుపట్టలేదా ఇంకా?
లేదమ్మా, నేను పనిలో ఉన్నామ్మా. నువ్వు టైం పాస్ చేయకు. మీరు ఎవరో చెప్పండి. మీ నంబర్ కూడా నాకు గుర్తుకొస్తలేదు. ట్రూ కాలర్ కూడా ఎవరు లేరు, ఎవరి దగ్గర లేదు. మీకు ఏం కావాలి చెప్పండి. ఎందుకు నాతో టైం పాస్ చేస్తారు? మీకు టైం లేదా ఏంది?
నీకు పెళ్ళయిందట కదా?
ఎవరో శిరీష అంటున్నావు. శిరీష అంటున్నావు. నా ఫ్రెండ్ శిరీష, నా ఫ్రెండ్ శిరీష నంబర్ నా దగ్గర ఉంది. నువ్వు ఎవరమ్మా అసలు నాకు ఫోన్ చేస్తున్నావు? నీకేం కావాలా?
నీకు ఎంతమంది శిరీషలు ఉన్నారు?
మీకు ఏమైనా సాయం కావాలా ఏంది? ఆ?
నీకు ఎంతమంది శిరీషలు ఉన్నారు?
నీకెందుకమ్మా నా డీటెయిల్స్? అసలు నువ్వు ఎవరమ్మా నా డీటెయిల్స్ అడుగుతున్నావు? నా పెళ్ళి కూడా నన్ను అడగదు ఇట్లా.
అంటే నీకు పెళ్ళి కూడా అయిందా?
నా పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారమ్మా. నీకేం కావాలా?
నాకు చెప్పలేదు ఎందుకు? నువ్వంటే నాకు ఇష్టమని నీకు కాలేజ్లోనే చెప్పినా కదా, మీరంటే నాకు ఇష్టమని, నీ వెనకనే తిరిగేదాన్ని.
నీకెందుకు చెప్పు. అరే రే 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 రే, నువ్వు శిరీష, ఆ శిరీషవా?
ఇప్పుడు గుర్తుకొచ్చినానా నేను?
అంటే కాలేజ్ అంటే స్కూల్ అన్నావు కదా.
నేను ఫస్ట్ కాలేజ్ అన్నా, మీరు గుర్తుపట్టలే నన్ను.
చెప్పు శిరీష, ఏమైంది?
తర్వాత స్కూల్ అని అన్నా, ప్రైమరీ స్కూల్ అన్నా.
ఆ, బాగున్నావు శిరీష?
గుర్తొచ్చానా? బాగున్నా, మీరు బాగున్నారా చిన్న?
నేను బాగానే ఉన్నా. నీకేం కావాలి? ఎందుకు ఫోన్ చేసినావు?
అంటే చాలా డేస్ అయింది కదా, మీతో ఒకసారి మాట్లాడదామని కాల్ చేసిన.
చాలా డేస్ అయిందా? ఏం మాట్లాడదాం ఫోన్ చేసినావు?
ఎట్లాగో మీరు మర్చిపోతారు కదా మమ్మల్ని.
నేను మర్చిపోయినా. మీకేం కావాలా?
మీరే కావాలని చెప్తున్నా కదా అప్పటి నుంచి.
మీరే కావాలా?
మీరు మీరు
నేను ఎందుకు కావాలి నీకు?
అంటే నన్ను మర్చిపోయావా చిన్న?
ఆ? నేను ఎప్పుడో మర్చిపోయినా. మళ్ళీ నాకెందుకు ఫోన్ చేసినావు?
మీరు నాకు గుర్తున్నారు, అందుకే కాల్ చేసిన.
నువ్వు నాకు కొంప ముంచేటట్టు. నువ్వు ఎవరు? నీకు పెళ్లి కాలే ఇంకా?
కాలే, మీకోసమే వెయిట్ చేస్తున్నా, మీరు పెళ్లి చేసుకుంటారేమోనని.
నా గురించా? ఇన్ని రోజులు ఎటు పోయినా మరి నా గురించి వెయిట్ చేసేదానివి? ఆ? ఇన్ని రోజులు ఎటు పోయినా మరి నా గురించి వెయిట్ చేసేదానికి ఇప్పుడు ఫోన్ చేసినావు?
ఏమో మీకు పెళ్ళయిందో లేదో ఇంకా నాకు తెలియదు కదా, అందుకే కాల్ చేసిన.
నువ్వు నాకెందుకు ఫోన్ చేసినావు అమ్మా ఇప్పుడు?
ఆ?
నువ్వు నాకు ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసినావు?
మీతో మాట్లాడదామని, పెళ్లి చేసుకుందామని.
వద్దమ్మా, నాకు ఈ మాటలు వద్దు, ఏం వద్దమ్మా. నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మరి నేనేటు పోవాలి?
నువ్వు ఎటు పోవాలంటే నాకేం తెలుసు? నన్ను అడుగుతూ ఎటు పోవాలి? నువ్వు నాకు ఫోన్ చేయకు, సరేనా?
చిన్న,
ఈ చిన్నలేడు ఎవడు, నువ్వు నాకు ఫోన్ చేయకమ్మా.
ఎందుకు చిన్న అలా మాట్లాడతాను? సెకండ్ అయినా పర్లేదు, నేను ఉంటా మీ దగ్గరనే.
ఏంటంటే సెకండా? నీకు తెలివి ఉందా? నీ బుర్ర ఉందా కొంచెం అయినా? పెట్టు ఫోన్ పెట్టు. నాకు ఇంకోసారి ఫోన్ చేయకు, అర్థమైందా?
ఎందుకు చిన్న?
అమ్మ, నువ్వు నాకు ఫోన్ చేయకు. నువ్వు శిరీషనో గిరీషనో నువ్వు ఏం చేస్తున్నావో నాకు సంబంధం లేదు, కానీ నువ్వు నాకు ఫోన్ చేయకు ఇంకోసారి. నా పెళ్ళాన్ని తెలిసిందంటే విడాకులు ఇచ్చిపోతున్నా. ఫోన్ పెట్టు
తను ఈడాకలు ఇచ్చేస్తే నేను వచ్చేస్తా కదా, నేనున్నా కదా మీకు.
అమ్మ, నువ్వు ఫోన్ పెట్టు ఫస్ట్, ఫోన్ పెట్టు. మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేయకు. ఫోన్ చేసినావు అంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తా పోయి నేను, టార్చర్ చేస్తున్నావు అని.
మళ్ళీ నేను కూడా రివర్స్ పోలీస్ కంప్లైంట్ ఇస్తా. చేసిండు, ఇద్దరం లవ్ చేసుకున్నాం, ఇప్పుడేమో వదిలేసి పెళ్లి చేసుకున్నాడు.
నా కాల్ ఇచ్చా. నా కాలేజ్ అయిపోయి 7 సంవత్సరాలు అయింది. 7 సంవత్సరాలు గుర్తురానుడికి ఇప్పుడు గుర్తుకొచ్చిన. నీకు తెలివి ఉందా కొంచెం అన్న? బుర్ర ఉందా నీకు? మనిషి నువ్వు అసలు. పెట్టు ఫోన్ పెట్టు. ఇంకోసారి ఫోన్ చేయకు చెప్తున్నా.
చేస్తా, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తా.
ఏంది?
చేస్తా ఫోను, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తా.
నువ్వు ఫోన్ చేసినావు అనుకో, మంచిగా ఉండదు, మర్యాదగా ఉండదు, అర్థమైందా?
ఎందుకు ఎందుకు
ఫోన్ చేయకు.
ఎందుకు చిన్న?
సరే సరే, పెట్టే, సరేనా? Bye.
Hello, I love you చిన్న.
పెట్టు ఫోన్ పెట్టు.
హలో, నా వాయిస్ గుర్తుపట్టలేదా? ఇంటికి వచ్చిన తర్వాత ఉంది నీ సంగతి. కట్ చేస్తుండు కాలు. అయ్యా,
హలో.
ఎందుకు చిన్న కాల్ కట్ చేస్తున్నావు?
అమ్మ, నువ్వు ఫోన్ పెట్టు, నీకు బ్లాక్ చేసి పడేస్తా ఇప్పుడు.
నువ్వు ఇంటికి రా, నీ పని చెప్తా. నేను ఎవరో గుర్తుపట్టనట్టే మాట్లాడుతున్నావు కదా.
ఆ?
నువ్వు ఇంటికి రా ఈరోజు, నీ పని చెప్తా. నేను ఎవరో నా వాయిస్ కూడా గుర్తుపట్టకుండా మాట్లాడుతున్నావా? శిరీష ఎవరో ఆమె పని చెప్తా, నువ్వు ఇంటికి రా ఫస్ట్.
ఎవరింటికి?
ఎవరింటికా? ఎవరినా నేనెవరో తెలుసా నీకు?
అయ్యా నువ్వా? సరే సరే, నువ్వా నాకు తెలుసు, కానీ నేనే కావాలని ప్రాంక్ చేసిన నేను.
అంటే నేను తెలిసి కూడా నాతో మాట్లాడుతున్నావా ఇలా?
మరి అట్లనే మాట్లాడు, నువ్వే చేస్తావు ప్రాంక్, మేము చేయము ప్రాంక్. పెట్టు ఫోన్ పెట్టు.
నువ్వు ఇంటికి. మా ఆయనకు నేను ప్రాంక్ చేద్దామంటే మా ఆయన నా వాయిస్ గుర్తుపట్టి మళ్ళీ నాకే రివర్స్ ప్రాంక్ కొట్టిండట. దేవుడా.